నేను వివరాలు పంపిస్తా. రెండు లక్షల వరకు ప్రతి రైతుకు ఈరోజు రుణమాఫీ చేసిన చరిత్ర, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చరిత్ర. పంద్రా ఆగస్టు నాడు పండగ ఉన్నా, కార్యక్రమాలు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం మేము వెయ్యాల్సిందే అని మూడు విడతలు ఇరవై ఏడు రోజుల్లో పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల లోపల రుణమాఫీ అందరికీ చేసినాం.
ఇందిరమ్మ రాజ్యం వస్తే రైతన్నకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట నిజం. దాంట్లో భాగంగా కేవలం ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్లు ఇరవై మూడు లక్షల మంది రైతన్నలకి ఇచ్చిన ప్రభుత్వం కూడా ఇందిరమ్మ రాజ్యంలో మీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం. ఇంకా ఇవ్వాల్సి ఉంది పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల కోట్లు. వివిధ కారణాల చేత, టెక్నికల్గా కొన్ని సమస్యల చేత డబ్బు ఇవ్వలేదు తప్ప వాటిని కూడా రాబోయే కొద్ది రోజుల్లో పరిష్కరించి అన్న మాట ప్రకారం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలకి ఇంకా కావాలంటే రెండు మూడు వందల కోట్లు ఎక్కువైనా పర్వాలేదు, అర్హులైన ప్రతి రైతన్నకి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తది.